అందరికీ నమస్కారం. ఏదైతే నిన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సో 4 కోట్ల రూపాయలు ఇచ్చి ఒక ప్రముఖ ఛానల్లో ఒక ఇంటర్వ్యూ ఒకటి ఏర్పాటు చేయించుకున్నాడు. సో కొంచెం భజన జాకీలు వేసుకోవడం కోసం ఆ ఛానల్లో ఆయన మాట్లాడుతూ ఒక విషయం మాట్లాడాడు. ఏమన్నాడంటే ఒకసారి చూడండి.
Anybody say that it is vendetta politics?
He says misuse of state CID.
<laughs> See, basically, Rajdeep, nobody can misuse any government agency because ultimately the test.
చూసారు కదా, రిపోర్టర్ ఏమడుగుతున్నాడంటే మీరు సిఐడిని ఏపీ గవర్నమెంట్ మిస్యూజ్ చేసింది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు అని చెప్పేసి అడిగితే ఇతను అంటాడు, see nobody can misuse government agencies అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో అంటే ఏమీ తెలియని మహా ఇది కదా, సో మాట్లాడడం జరిగింది ఇదే విషయం మీద. సో అన్నాడు కదా, ఎవరు కూడా ఏదైతే ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయో వాటిని ఎవరు మిస్యూజ్ చేయలేరు, చేయడానికి అవకాశం లేదని చెప్పేసి అన్నాడు కదా ఇప్పుడు. సో ఇతనే గతంలో ఇతని ఆస్తులకు సంబంధించి సిబిఐ సంబంధించిన ఒక ఇంటర్వ్యూలో ఒక విషయం మాట్లాడాడు. సో ఆ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడాడో ఒకసారి చూద్దాం.
Course is Sakshi TV. Jagan Reddy spoke to NDTV a short while ago.
What is happening here is currently political vendetta. In fact, CBI is no longer CBI. CBI is more Congress Bureau of Investigation. The fact is,
చూసారు కూడా, ఇది కూడా అంటే గతంలో సాక్షికి సంబంధించి మరియు ఇతని భారతీ సిమెంటు, సో ఇతని ఏదైతే సూట్ కేస్ కంపెనీలకు సంబంధించి జప్తు చేసినటువంటి విషయంలో ఈ సిబిఐని ఏమన్నాడంటే CBI Congress bureau of investigation, ఇది ఒక రాజకీయ కుట్ర. సో సిబిఐ అంటే సిబిఐలా లేదు, కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్లా ఉందని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మాట్లాడడం జరిగింది. సో అంటే ఇతని వరకు వచ్చేసరికి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సంస్థ కూడా, ఆ వ్యవస్థ కూడా కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి విషయంకి వచ్చేసరికి how nobody can misuse government agencies అని చెప్పేసి పత్తిత్తు కేబుల్ చెప్తున్నాడు. సో గతంలో ఒకసారి చూడండి, చంద్రబాబు నాయుడు గారి అరెస్టులో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన తర్వాత 50 రోజులు పైగా జైల్లో పెట్టిన తర్వాత, రిమాండ్లో పెట్టిన తర్వాత, ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా వీళ్ళు పెట్టినటువంటి ఎలిగేషన్ ఫాల్స్ కేసుల్లో నిరూపించలేకపోయారు. సరికదా ఒక్క రూపాయి కూడా వీళ్ళు రికవరీ చేయలేకపోయారు. కానీ జగన్మోహన్ రెడ్డి మీద పెట్టినటువంటి కేసుల్లో మొదటి విడతగా 51 కోట్లు ఈడీ రికవరీ చేసింది. అదేవిధంగా రెండో విడత 147.2 కోట్లు ఈడీ జప్తు చేసింది. మూడో విడతగా 1228.40 కోట్లు తీసుకుంది. తర్వాత నాలుగో విడత ఐదో విడతకు వచ్చేసి 47 కోట్లు రికవరీ చేసింది. ఆరో విడతకు వచ్చి 1237.10 కోట్లు. మీరు ఓవరాల్గా చూసుకుంటే మొత్తం 2940.15 వేల కోట్ల రూపాయలు ఈ ఈడీ జప్తు చేసింది, రికవరీ చేసింది అనమాట. అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తుల్లో, లెక్కలు లేనటువంటి ఆస్తుల్లో ఈ ఈడీ ఈ ఆస్తులన్నీ కూడా జప్తు చేసి అటాచ్ చేసింది. అదే కాకుండా ఆ తర్వాత ఇవన్నీ 6 విడతలుగా, ఆ తర్వాత మరో 132 కోట్లు కూడా ఈడీ జప్తు చేయడం జరిగింది. అవి కూడా మీరు ఒకసారి ఆలోచించండి. హిందూ ప్రాజెక్టుకి సంబంధించి శ్యామ్ ప్రసాద్ రెడ్డి ఎండీగా ఉన్నటువంటి దానికి సంబంధించి 132 కోట్లు జప్తు చేస్తే, ఈ క్విట్ అండ్ ప్రోకోలో ప్రథమ ముద్దాయిగా ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతున్నాడంటే, 50 రోజులు రిమాండ్లో పెట్టి కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి కానీ ఆధారాలు కానీ చూపించలేకుండా ఒక మీడియా ఛానల్లో ఒక ఇంటర్వ్యూ పెట్టి 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి, సో అంటే అతని వరకు వచ్చినప్పుడు, అంటే సిబిఐ అనేది కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరకు వచ్చేసి అసలు ఎంత అమాయకంగా నటిస్తాడంటేనండి, ఆ నటన ఆ కళ ఇతనికి తప్ప మామూలుగా అసలు ఇంకెవరి వల్ల సాధ్యం కాదండి. నిజంగా ఏ ఏ ఇండస్ట్రీ, సినీ ఇండస్ట్రీలో కూడా ఎవరి వల్ల కూడా ఇతని అమాయకత్వాన్ని నటించడం, ఇతని ఆ రకమైన ఎక్స్ప్రెషన్స్ని, ఆ నటన, ఆ నటనా చాతుర్యం అయ్యో బాబోయ్ మహులకు వల్ల కూడా సాధ్యం కానిది ఇతనికి అవుతుంది. ఎంత అంటే ఆ టైంలో ఓహో ఎందుకు చేస్తారు సాక్షి జెన్యూన్ ఛానల్ మొత్తం ఓవరాల్గా మన భారతదేశంలో 8వ స్థానంలో ఉంది, ఉన్న 8 నెంబర్ 1 ఛానల్లో సాక్షి ఛానల్ నెంబర్ 1 ఛానల్ అంటాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి సాక్షికి మాకు సాక్షి ఛానల్లో వేస్తే నాకేంటి సంబంధం అని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడతాడు. అంటే ఇప్పుడు సిఐడిని ఇతను మిస్యూజ్ చేస్తున్నాడనే విషయాన్ని ప్రజలందరికీ అర్థమైంది. సో దేశవ్యాప్తంగా తెలుసు కాబట్టి సో ఇతనే మాట్లాడతాడు, ఎవరు వ్యవస్థల్ని మేనేజ్ చేయలేరు, మిస్యూజ్ చేయలేరు.
కానీ చంద్రబాబు నాయుడు గారి విషయంలో మాత్రం, అప్పుడు కాంగ్రెస్ విషయం, ఇతని అరెస్ట్ విషయంలో మాత్రం కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్. అంటే ఈ రకమైన మాటలు. అంటే ఇది చూడండి, ఇతను రెండు వేరియేషన్స్ ఏ రకంగా ఉంటాయి అంటే అప్పుడు అదే నోటితో మాట్లాడాడు, ఇప్పుడు అదే నోటితో మాట్లాడాడు. అంటే ఈ రకంగా వ్యవస్థల విషయంలో అంటే రీసెంట్గా కూడా చూసాను, నిన్న మొన్న కూడా నేను చూశాను, ఒక జడ్జి గారికి, ఒక సెకండ్ క్వార్టర్లో ఉన్నటువంటి జడ్జి గారికి 2 కోట్ల రూపాయలు విలువైనటువంటి వజ్రాలు పొదిగినటువంటి వాచ్ని పెలవన పేరంటానికి పంపించాడు ఇతను. అంటే ఎవడు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నాడు, ఎవరు వ్యవస్థల్ని మేనేజ్ చేయాలనుకుని ప్రభావితం చేయాలనుకుని చూస్తున్నారు అనేది స్పష్టంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. మీరు ఒక్కసారి సింపుల్, నేను ఇప్పుడు మీకు ఒకసారి చూపించాను ఆ వేరియేషన్. జస్ట్ ఫస్ట్ అతని విషయంలో ఎలా మాట్లాడాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి విషయానికి వచ్చేసరికి ఎలా మాట్లాడుతున్నాడు అనేది. నిన్న ఈ ఇంటర్వ్యూ కోసం 4 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక స్పెషల్ ఇంటర్వ్యూ వేసి జాకీలేసి లేపాలనుకునే అబాస్పాలైనటువంటి వ్యక్తి ఇతను. ఎందుకంటే అక్కడ మనం చేసింది ఏదైనా ఉంటే మాట్లాడడానికి ఒక సబ్జెక్ట్ ఉంటే, నిజంగా డెవలప్మెంట్ ఉంటే ఇతను మాట్లాడడానికి సరిపోతాడు అక్కడ. అది లేదు, ఎంతసేపు చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఈ భజనతోనే ఇతను ముందుకెళ్తున్నాడే తప్ప వేరే సబ్జెక్ట్ ఏమీ లేదు. కాబట్టి నిన్న ఎంత అబాస్ పాలయ్యాడండి. చివరికి అంటాడు, ఓకే నేను అంత దేవుడు చూసుకుంటాడు, నేను ఓడిపోయినా తీసుకోవడానికి సిద్ధంగానే ఉన్నాను, ఓడిపోతే పక్కగా తప్పుకుంటాను. అంటే నీ మీదకి పరిస్థితులు నువ్వు నిజంగా అభివృద్ధి చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అభిమానించారో, ఏ విధంగా తీసుకున్నారో, ఏ విధంగా నాయకుడిగా ఎంచుకున్నారో ఆ రకంగా నిన్ను ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ నువ్వు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసావు, రాష్ట్ర ప్రజల నమ్మకంతో ఆడుకున్నావు, రాష్ట్ర భవిష్యత్తుతో ఆడుకున్నావు. నీ స్వప్రయోజనాల కోసం నువ్వు వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి అతను పొలిటీషియన్ కాదు, అతను ఒక బిజినెస్ మ్యాన్. ఆ పరంగా ఒక బిజినెస్ మ్యాన్ ఎలాగైతే చూస్తాడో రాష్ట్ర ప్రజలందరినీ కూడా అతను సీఎం పదవిలో కూర్చుని ఆ రకంగానే మానిటర్ చేస్తున్నాడు, ఆ రకంగానే లీడ్ చేస్తున్నాడు. సో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించండి, ఇతని రెండు నాలుకల స్వభావాన్ని గుర్తు చేసుకోండి. మరొక్కసారి మీరు వచ్చే ఎన్నికల్లో పొరపాటు చేయమాకండి, చేసి రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేయమాకండి. నమస్కారం.